హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు ఊహించని శుభవార్తనైతే తెలిపింది. రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం ద్వారా డబ్బులు అనేది కూడా విడుదల చేసేందుకు కీలక నిర్ణయం అయితే తీసుకుంది. అలాగే కేంద్ర ప్రభుత్వం ఆదేశాల జారీ ప్రకారం ఈ రైతులకు మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయని, వెంటనే కూడా ప్రతి రైతు ఇలా చేయాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం కూడా కోరింది. అలాగే ఈ 17 విడతలకు సంబంధించి డబ్బులు అనేది కూడా రైతులకైతే జమ చేశారు. ఇక 18వ విడతకు సంబంధించి కూడా డబ్బులు జమ చేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకునేందుకు కేంద్ర ప్రభుత్వాన్ని కూడా కోరింది. రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ 18వ విడత పొందాలంటే వెంటనే కూడా ప్రతి రైతు ఇలా చేస్తేనే వారి ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ అవుతాయనైతే మన కేంద్ర ప్రభుత్వం అలాగే మన నరేంద్ర మోడీ గారు కూడా, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా అధికారులతో చర్చించి ఈ అప్డేట్ అనేది కూడా రైతులకు అందజేశారు. ఇక ఏ రైతుల ఖాతాల్లో ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయి, అలాగే మొదటగా ఏ బ్యాంకు ఖాతాలకు ఈ డబ్బులు జమ చేయబోతున్నారు, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి మన వీడియోని అయితే షేర్ చేయండి, వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. కేంద్ర ప్రభుత్వం రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. ఒక రకంగా డబుల్ ధమాకైనా చెప్పుకోవచ్చు. రైతుల యొక్క ఖాతాలలో కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం ద్వారా ఇప్పటికే 17 విడతలకు సంబంధించి డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో కూడా జమ చేసింది. అదేవిధంగా ఇక 18వ విడతకు సంబంధించి నిధులు అనేది కూడా విడుదల చేసేందుకు కీలక నిర్ణయం అయితే తీసుకుంది. మొదటగా ఈ రైతులకు మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తామని చివరి తేదీ అనేది కూడా ప్రకటించింది. అది కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి రైతు కూడా మొదటగా అయితే ఈ డబ్బులు అనేది కూడా పొందడానికి ప్రతి రైతు ఈకేవైసీ అనేది కూడా కంపల్సరీ చేయించుకోవాలి. ఈకేవైసీ చేసుకున్న రైతులకు మాత్రమే ఈ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా విడుదల అవడం జరుగుతుంది. ఈ డబ్బులు అనేది కూడా మొదటగా 2000 రూపాయల చొప్పున రైతుల ఖాతాలలో కూడా 3 విడతల్లో ఏటా 6,000 రూపాయలు అయితే రైతులకు జమ చేస్తూ వస్తున్నారు. కాకపోతే ఈసారి మాత్రం 2 విడతలకు సంబంధించి డబ్బులు అనేది కూడా ఒకేసారి జమ చేస్తామని అయితే కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది. మొదటగా ఎవరైతే రైతులు ఈకేవైసీ అనేది కూడా చేయించుకుని ఉంటారో వారికి మాత్రమే ఈ పథకానికైతే అర్హులవుతారని కేంద్ర ప్రభుత్వం తేల్చి చెప్పింది. అలాగే మీ యొక్క బ్యాంకు ఖాతాలలో డబ్బులు కూడా జమ అవ్వాలంటే ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేస్తేనే వారి యొక్క ఖాతాలలో కూడా ఈ డబ్బులు జమ అవుతాయని, లేకపోతే డబ్బులు అనేది కూడా జమ అవ్వవని, అనర్హులుగా ప్రకటిస్తామని కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా నిర్లక్ష్యం చేయకుండా వెంటనే కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి ఈకేవైసీ అనేది కూడా కంపల్సరీ చేయించుకోండి. ఈకేవైసీ చేసుకుంటేనే మీ ఖాతాలలో ఈ డబ్బులు అనేది కూడా జమ చేసేందుకు వీలుంటుందని అయితే కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది. అలాగే రైతులకు కూడా ఈ డబ్బులు ఎంతగానో ఉపయోగపడతాయి ఆర్థిక సాయంగా. ఇక నిర్లక్ష్యం చేయకుండా వెంటనే కూడా ప్రతి ఒక్కరూ ఈకేవైసీతో పాటు మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో అలాగే మొబైల్ నెంబర్తో కూడా అప్డేట్ చేసుకోండి. ఈకేవైసీ కింద డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా పెడుతున్నాను. ఆ లింక్ అనేది కూడా ఓపెన్ చేసి మీ యొక్క ఆధార్ నెంబర్ అలాగే మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి సబ్మిట్ చేశారంటే మీకు ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ అవుతుంది. ఒకవేళ మీకు ఏమైనా ఇక్కడ మొబైల్లో రైతులకు అర్థం కానట్లయితే మీ యొక్క దగ్గరలో ఉన్న సచివాలయ కేంద్రాలను కానీ, రైతు భరోసా కేంద్రాలను కానీ, లేదా మీ సేవా కేంద్రాలను కానీ సంప్రదించినట్లయితే రైతులకు ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేస్తారు. ఈకేవైసీ ఎవరైతే కంప్లీట్ చేసుకుంటారో ఆ రైతుల యొక్క ఖాతాలలో మాత్రమే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం ద్వారా 18వ విడతకు సంబంధించి నిధులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. ఇప్పటికే అనేక రకాలుగా డబ్బులు చాలామంది రైతులకైతే జమ కాలేదు. ఇక 16వ విడత, 17వ విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అయిన రైతులకైతే మరలా ఈసారి జమ అవుతాయి. ఒకవేళ ఏమైనా 17వ విడతకు సంబంధించి పెండింగ్ అనేది కూడా ఉన్నట్లయితే వెంటనే కూడా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోండి. అప్పుడు మీరు అర్హులైతే అవుతారు ఈ పథకానికి. అర్హులైన తర్వాత నేరుగా ఈ 18వ విడత డబ్బులు వేసేటప్పుడు మీకు ఒకేసారి అయితే 17వ విడతకు సంబంధించి 2,000 రూపాయలు, 18వ విడతకు సంబంధించి 2,000 రూపాయలు, మొత్తం 4,000 రూపాయలు అయితే నేరుగా మీ యొక్క ఖాతాలకైతే జమ చేయడం జరుగుతుంది. దయచేసి నిర్లక్ష్యం అయితే చేయకండి. వెంటనే కూడా ఈ డబ్బులు అనేది కూడా ప్రతి రైతు పొందాలంటే ఖచ్చితంగా అయితే ఈకేవైసీ చేసుకోవాలని, అలాగే మీ యొక్క ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ లింక్ అనేది కూడా ఖచ్చితంగా ఉండాలని అయితే కేంద్ర ప్రభుత్వం సూచించింది. అలాగే త్వరలోనే ఈ డబ్బులు అనేది కూడా జమ చేయబోతున్నారు. ఇక 17వ విడతకు సంబంధించి నిధులు అనేది కూడా జూన్ 18వ తారీఖునైతే రైతుల ఖాతాలలో కూడా విడుదల చేశారు. ఈ డబ్బులు విడుదల చేసిన తదనంతరం ఇక 18వ విడతకు సంబంధించి కూడా డబ్బులు జమ చేసేందుకు కేంద్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేసింది. నేరుగా రైతుల యొక్క ఖాతాల్లో కూడా ఈ డబ్బులు 17వ విడతకు సంబంధించి 2000 రూపాయలు, అదేవిధంగా 18వ విడతకు సంబంధించి 2000 రూపాయలు, మొత్తం 4000 రూపాయలు అయితే రైతుల ఖాతాలలో కూడా జమ కాబోతున్నాయి. నిర్లక్ష్యం చేయకండి, ఎందుకంటే నిదానంగా చేద్దాంలే, ఇంకా టైం ఉంది కదా అని ఆలోచిస్తే మాత్రం ఈ పథకానికి ఖచ్చితంగా అయితే అర్హత కోల్పోతారు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఈకేవైసీ అనేది కూడా కంపల్సరీ సకాలంలో ఇచ్చిన టైం ప్రకారం ఇచ్చిన టైంలోనే ఈకేవైసీ కంప్లీట్ చేశారంటే మీ యొక్క ఖాతాలలో కూడా ఈ డబ్బులు జమ అయ్యే అవకాశం ఉంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా నిర్లక్ష్యం చేయకుండా ఈ పథకానికైతే అర్హులు కండి. మీ యొక్క ఖాతాలలో కూడా 4000 రూపాయల చొప్పున పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం ద్వారా డబ్బులు కేంద్ర ప్రభుత్వం కూడా విడుదల చేస్తుంది. కాకపోతే ఒక చిన్న ట్విస్ట్ అయితే ఉంది. ఎందుకంటే ప్రతి రైతు కూడా ఈ డబ్బులు పొందాలంటే పట్టాదార్ పాస్బుక్ అనేది కూడా కలిగి ఉండాలి. కాబట్టి ఆ యొక్క పట్టాదార్ పాస్బుక్కి ఆధార్ లింక్ అయిందో లేదో కూడా చెక్ చేసుకోండి. ఎందుకంటే ఖచ్చితంగా ఇప్పుడు లింకులు అనేది కూడా డబ్బులు పొందాలంటే ఖచ్చితంగా లింకులు అనేది కూడా ఉండాలి. ప్రతి ఒక్క దానికి ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ లింక్ ఉండాలి. అలాగే మీ యొక్క బ్యాంకు ఖాతాలకి ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ లింక్ ఉండాలి. అలాగే మీ యొక్క పట్టాదార్ పాస్బుక్కి మీ యొక్క అంటే ఎవరైతే రైతులు ఉంటారో, బెనిఫిషరీ రైతు ఎవరైతే ఉంటారో వారి యొక్క ఆధార్ కార్డు అనేది కూడా లింక్ అనేది కలిగి ఉండాలి. ఇలా ఉన్నట్లయితేనే ఈ పథకానికి కూడా అర్హులైతే అవుతారు. అర్హులుగా ప్రకటించిన తర్వాత పీఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా అక్టోబర్ నెలలో కూడా విడుదలయ్యే అవకాశం ఉంది. ఖచ్చితంగా అయితే రేపు నెల చివరి వారంలో కానీ లేదా అక్టోబర్ మొదటి వారంలో కానీ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం ద్వారా 2000 రూపాయలు అయితే 18వ విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. ఇక పెండింగ్ అమౌంట్ అనేది కూడా ఉన్నట్లయితే ఆ యొక్క పెండింగ్ అమౌంట్తో కలిపి 4000 రూపాయలు అయితే రైతుల ఖాతాలలో కూడా జమ చేస్తారు. దయచేసి నేను చెప్పిన విధంగా ప్రతి రైతు కూడా చేస్తేనే మీ యొక్క ఖాతాలలో కూడా ఈ డబ్బులు జమ అవడం జరుగుతుంది. నిర్లక్ష్యం వహిస్తే ఖచ్చితంగా అయితే మీ ఖాతాలలో డబ్బులు పడవు. ఇక ఈ పథకానికి కూడా మీరు అనర్హులవుతారు. వెంటనే కూడా నేను చెప్పిన విధంగా కూడా ఈకేవైసీ కంప్లీట్ చేసుకొని ఈ పథకానికి కూడా అర్హులు కండి. మీ యొక్క ఖాతాలలో కూడా డబ్బులు అనేది కూడా జమ చేస్తారు. ఇక పీఎం కిసాన్కి సంబంధించి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అయితే వెంటనే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. కాకపోతే చాలామంది మన వీడియోని చివరి దాకా చూడట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా పూర్తిగా చూసినట్లయితేనే మీకు విషయం అనేది కూడా అర్థమవుతుంది.
మీకు తెలిసిన రైతులకు కూడా మీరు ఈ మెసేజ్ అనేది కూడా వీడియో రూపంలో షేర్ చేసి వారికి కూడా తెలియజేయగలుగుతారు. ఖచ్చితంగా అయితే డబ్బులు అనేది కూడా సెప్టెంబర్ చివరి వారంలో కానీ అక్టోబర్ మొదటి వారంలో కానీ రైతుల ఖాతాలలో జమ అవుతాయి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. అదేవిధంగా మీకు తెలిసిన వాళ్ళకి, అదే మీకు తెలిసిన రైతులకు, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని షేర్ చేసినట్లయితే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. Thank you for watching our video.